నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, వాస్తు స్పెషలిస్ట్ Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా అత్యంత ఇంపార్టెంట్ విషయం.
అవును.
ఆరోగ్యం తర్వాత ఏదైనా, ఎందుకంటే మనం అంటూ ఉంటేనే మన చుట్టూ ఎవరైనా, మనతో ఏదైనా.
అవును. అవును. <laughs>
ఆరోగ్యాన్ని చాలా టేక్ it for granted లా తీసుకుంటారు. ఆరోగ్యం పాడైతే కానీ తెలియదు దాని వాల్యూ ఏంటో.
అవును. అవును.
అందుకని ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈశ్వరుడికి మొక్కాలి, స్వామి ఆరోగ్యాన్ని ఇచ్చావు, చాలా చాలా సంతోషం.
అవును.
ఆరోగ్యం లేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ, అమ్మ బాబోయ్, నేను ఫేస్ చేశాను డెలివరీ టైంలో, మీకు కూడా చెప్పాను ఎంత పర్సనల్గా ఎంత ఇబ్బంది పడ్డాను అని.
హ్మ్. అవును. అయ్యో! అప్పుడు ఎంత బాధపడినారు. అవును.
సో ఖచ్చితంగా ఆరోగ్యం ప్రతి ఒక్కరికి, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు ఈశ్వరుడు అంటే మనం చాలా కృతజ్ఞతతో ఉండాలి.
అవును.
మరి ఈ ఆరోగ్యం చాలా ఇబ్బంది పెడుతుందండి, సెట్ అవ్వట్లేదు మాకు, రకరకాల సమస్యలతో మేము బాధపడుతున్నాం అంటే దేనివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి, వాటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మనం ఎప్పుడైనా జాతకం చూస్తే దానికి సంబంధించిన గ్రహం ఆరోగ్యం అంటే చంద్రుడు, తర్వాత లగ్నంలోంచి సిక్స్త్ లార్డ్.
ఓకే.
అప్పుడు ఆరే స్థానంలో ఉన్న గ్రహము వాళ్ళకి శరీరం సంబంధించింది. సో, అప్పుడు ఆరోగ్య విషయంలో వచ్చేసరికి మనం ఎప్పుడూ చెప్తూ ఉంటాం, ఆరే స్థానం రుణస్థానం, రోగస్థానం అంటాం.
రుణ రోగ స్థానాలు.
ఆ రెండునికి కూడా అతిథ కదా అధిపతి అనేది మనం సిక్స్త్ లార్డ్నే చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ సిక్స్త్ హౌస్ అనేటప్పుడు కొన్ని చక్రాల్లో వాళ్ళు పుట్టినప్పట్లోంచే వాళ్ళకి ఆరే స్థానంలో మాంది గ్రహం ఉంటనో లేదా ఆరే స్థానాధిపతి వక్రం అయిపోయి ఉంటానో వాళ్ళకి ఎప్పుడు ఆరోగ్య సమస్యలు ఉంటుంది. నెక్స్ట్ చంద్రుడు హౌస్లో కర్కాటక రాశిలో మాంది గ్రహం ఉంటే అప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే అసలు వాళ్ళకి చిన్నప్పట్లోంచి ఆరోగ్య సమస్యలు ఉంటుంది. కొన్ని జాతకాలు వాళ్ళు పుట్టినప్పుడు మాంది దశలో పుట్టారు. వాళ్ళు వచ్చి ఏంటంటే మిథున లగ్నం అనుకోండి, మిథున లగ్నానికి సిక్స్త్ లార్డు కుజుడు అవుతాడు. ఆ కుజుడు అయినప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే వాళ్ళకు అప్పుడు పుట్టినప్పుడు కుజ దశలో పుట్టారు అనుకోండి, అప్పుడు ఏమైతుంది మాంది కుజుడు హౌస్లో ఉండి ఆ దశలో పుట్టినప్పుడు పుట్టినప్పట్లోంచి ఆరోగ్య సమస్యలు వస్తుంది. ఇదే మీన లగ్నం అనుకోండి, మీన లగ్నానికి ఆరే స్థానం సూర్యుడు అవుతాడు.
ఓకే.
సూర్యుడు అనేటప్పుడు అక్కడ ఏమైతుందంటే సేమ్ సింహరాశిలో మాంది ఉన్నప్పుడు సూర్యదశలో పుట్టిన వాళ్ళకి ఏమైతుంది అప్పట్లోంచి సమస్య. కానీ కొన్ని జాతకాలు సపోజ్ వాళ్ళకి ఆ నక్షత్రంలో పుట్టలేదు, వేరే నక్షత్రంలో పుట్టారు. కానీ ఇప్పుడు మీన లగ్నం అనుకోండి, వాళ్ళకి ఏమైతుందంటే మీన లగ్నానికి అధిపతి గురు, గురు దశ జరుగుతున్నప్పుడు అసలు సూర్యుడు మరీ నెగిటివ్ అయిపోతాడు.
గురు
అప్పుడు ఆరోగ్యం సంబంధించిన గ్రహం, అప్పుడు ఆరోగ్యం అస్సలే బాగుండదు.
బాబు అమ్మో.
కొన్ని జాతకాలకు ఏమైతుందంటే చంద్రదశ జరుగుతున్నప్పుడు కూడా సూర్యుడు శత్రువు అవుతాడు.
అప్పుడు చంద్రుడు అనేటప్పుడు ఏందంటే వాళ్ళకి కూడా సేమ్ మీన లగ్నమే అనుకోండి. చంద్రదశ జరుగుతున్నది. బట్ ఆరే స్థానం ఏదైతే ఉందో సూర్యుడు ఆయన చాలా నెగెటివ్ అయిపోతే వాళ్ళకి ఎంత ఆరోగ్య సమస్యలు అంటే ఆ చంద్రదశ మొదలైనప్పట్లోంచే ఉంటుంది. సరే వీళ్ళు పుట్టినప్పట్లోంచి అంటే వాళ్ళకి మాంది దశలో పుడితే సో పుట్టినప్పట్లోంచే ఆరోగ్య సమస్యలు. లేకపోతే వాళ్ళ చక్రంలో కర్కాటక రాశిలో మాంది ఉంటే, చంద్రుడు హౌస్‌లో మాంది ఉంటే వాళ్ళకి ఎప్పుడైనా ఆరోగ్య సమస్యలు ఉంటుంది. కొన్ని జాతకాలకు దశ వల్ల వస్తది ఆరోగ్య సమస్యలు. లేదంటే చాలా వరకు మంచిగా ఉంటారు. సడెన్‌గా చూస్తే వీళ్ళ అట్లని మనం అనుకుంటాం.
<laughs>
అంతా చేంజ్ అయిపోయి ఉంటారు అసలు. అడిగితే మాకు ఆరోగ్యం బాలేదండి.
అవునండి, అవును, చాలా గుర్తు పట్టనట్టు అయిపోతారు.
అసలు మరీ సడెన్‌గా అసలు చాలా డౌన్ అయిపోయి ఆ! అట్లాంటి వాళ్ళు కూడా మనం చూసి ఉంటాం.
దశ మారినప్పుడు కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
అట్లా అయితుంది. మాకు తెలిసి కూడా ఒకతను మేష లగ్నంలో పుట్టారు. తను వచ్చి ఏందంటే అసలు ఫ్యామిలీ ఫ్రెండే. గురువు దశ ఉన్నప్పుడు తను ఉన్న అసలు ఎంత స్ట్రాంగ్ పర్సన్ అంటే అసలు దేనికిని భయం లేదు. చాలా యాక్టివ్‌గా ఉంటారు. తర్వాత శని ఎంటర్ అయింది అంతే.
శని
అట్లనే వీక్ అయిపోయారు.
అరే రే రే
ఎందుకంటే లగ్న బలం లేకుండా అయిపోయింది అక్కడ. కుజుడు నెగెటివ్ అయితాడు కదా అక్కడ. సో, అది కాకుండా శని వచ్చి మాంది దశ జరుగుతా ఉంది. టోటల్‌గా తను ఎట్లా అయిపోయాడంటే అసలు ఆ!
కొలాప్స్ అయిపోయారా?
హెల్త్ వైస్ హ్మ్.
పంతొమ్మిదేళ్ళు, not a జోక్.
అప్పుడు ఏమైతుంది వాళ్ళకి అసలు చూడడానికి చాలా వీక్. ఈయన ఎంత యాక్టివ్‌గా ఎంత మంచిగా ఉన్న వ్యక్తి ఇలా అయిపోయారు. సో, మరీ ఎక్కువ వాళ్ళకేందంటే దశని బాలేదు. అండ్ దశ టైమింగ్‌లో ఉన్న లగ్నంని సరిగా లేదు. మన ఆరే స్థానం ఎంత రోగం గురించి చెప్తున్నామో, అలానే లగ్న బలం గురించి కూడా చెప్పాలి. లగ్నం నెగెటివ్ అయిపోతే ఆ!
లగ్నం కూడా మేజర్ ఇంపాక్ట్.
వాళ్ళకేమైతుంది ఆరోగ్య విషయంలో లగ్నం అంటేనే ఆయుష్. తర్వాత లగ్నం అంటేనే వాళ్ళు చూడ్డానికి ఉన్న అపియరెన్స్ గురించి ఉండేది లగ్నం. అందంగా ఉంటున్నారు అని చెప్తాం. లగ్నం బా లగ్నం ఉంటే అందంగా ఉంటారు.
మంచి లగ్నం అని చెప్పేయచ్చు.
ఇంకొకటి చూడండి, వాళ్ళకి డబ్బులేముండదు, ఆస్తులు ఏముండదు. ఒకరికి ఎక్కడైనా ఒక పార్టీ ఫంక్షన్‌కి వెళ్తే వాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు, విలువ ఇస్తారు.
<laughs> అవును అవును అవును.
చూసి ఉంటారా? అది ఎందుకంటే వాళ్ళ లగ్న బలం, లగ్నం స్ట్రాంగ్ ఉండింది అనుకోండి, వాళ్ళకి చాలా వాల్యూ ఇస్తూ ఉంటారు.
ఓకే.
చూస్తే ఆస్తులు కూడా ఏం పెద్దగా ఉండవు. కానీ మంచిగా ఉంటారు వాళ్ళు. చూడ్డానికి బాగుంటారు. ప్లస్ వాళ్ళకి ఎక్కువ మందులు వాళ్ళ చుట్టూ ఒక పది మందులు ఉంటారు. సో, అది లగ్న బలం వల్ల. అంటే కొన్ని చక్రాలకు ఏమైతుందంటే ఆరోగ్య సమస్యలు లగ్నం వల్లనే, ఆరే స్థానం వల్లనే, లేకపోతే చంద్రుడి వల్లనే వాళ్ళకి నడుస్తున్న దశలో వాళ్ళకి జాతక రీతిగా ఆరే స్థానం మాంది గ్రహం అయి ఉంటనో, లేదు వాళ్ళు పుట్టుకతోనే చంద్రుడు వచ్చి మాంది అవు అంటే జనరల్‌గా మాంది గ్రహము ఇక్కడ చంద్రుడు హౌస్‌లో కర్కాటకంలో ఉంటేనో వాళ్ళకి మేజర్‌గా ఆరోగ్య సమస్యలు.
ఇబ్బంది అనేది వస్తుంది.
అవును.
మరి వీటి నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
వీళ్ళు మామూలుగా చేసుకునే పూజలు పౌర్ణమి ఎప్పుడు చేసుకోవచ్చు. చంద్రుడు కదా! శరీర కారకుడు ఎవరు?
అవును అవును అవును.
చంద్రుడు. ఎప్పుడు ఆరోగ్యం సమస్యలు ఉండు ఆరోగ్య సమస్యలు ఉంది అంటేనే పౌర్ణమి రోజులు పూజలు చేసుకోమని చెప్తూ ఉంటాము. ఒకవేళ వాళ్ళకి పూజలు చేసుకోవడానికి ఇబ్బంది, మాకేది పెద్దగా తెలీదు, మా జాతక రీతిగా ఫాలో అవుతామంటే అది ఖచ్చితమైన రెమెడీ ఉంటుంది. మన ఇచ్చేయడం.
కన్సల్ట్ చేయాలి.
అవును. సో, మామూలు పూజలు పౌర్ణమి అప్పుడు చాలా మందిలో ఏం చేస్తారంటే అసలు అంటే పౌర్ణమి అప్పుడు చంద్రుడికి ఆహ్, మన ప్రసాదం అంటే ఏదన్నా చక్కెర పొంగల్ లాంటి స్వీట్ ఏదైనా చేసి స్వామివారికి పెట్టి ఆ రోజు తప్పకుండా అది ఆ రోజు పౌర్ణమి రోజు నైట్‌లో సిక్స్ అయిన తర్వాతనే వాళ్ళు చూపించేసి తర్వాత తినేవాళ్ళు ఉంటారు.
పరమాన్నం.
కొంతమంది ఉపవాసం ఉంటారు. అవసరం లేదు కొంతమంది ఉపవాసం లేకపోయినా ఆ రోజు అసలు పౌర్ణమి ఒక దన్ అంటే వాళ్ళు జనరల్‌గా రెండు పౌర్ణమి లేదు పదకొండు పౌర్ణమిలు మేము పూజ చేస్తాము పౌర్ణమి టైమింగ్‌లో అని చెప్పి మొక్కునే వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు.
రైట్. సో
మనం ఇంతకుముందు కూడా చెప్పిన్నాం. పౌర్ణమిలో ఎట్లా పూజ చేసుకోవాలని కూడా మన పాత వీడియోలో చూస్తే తెలుస్తాయి.
తెలుసుకో అవి కూడా చూడొచ్చు ప్లేలిస్ట్లో, Thanushka గారి వీడియోస్లో ఖచ్చితంగా మీరు చూడొచ్చు. అంటే అసలు పౌర్ణమికి కూడా చంద్రుడికి నమస్కారం చేస్తూ చంద్రుడికి మర్యాదని ఖచ్చితంగా మనం చూపిస్తూ ఉంటే కనుక అసలు చంద్రుడిని చూస్తూ ఉంటేనే మర్యాద కంటే ముందు ప్రేమ వచ్చేస్తుంది.
అవును. చాలా. <chuckles>
చంద్రుడిని చూడగానే అబ్బా ఎంత బాగున్నాడు అని అనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక నాలుగైదు నిమిషాలు అయితే ఆయన మీద కాన్సన్ట్రేట్ చేస్తాం పౌర్ణమి రోజు అయితే.
అవును. హ్మ్. అవును.
భలే ఉన్నాడు, లేకపోతే ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు. ఆ కిరణాలని కూడా ఆస్వాదించేలాగా బయట కూర్చోవటం లాంటివి కూడా చేయొచ్చు కదా మేడం?
చేయవచ్చు.
డెఫినెట్గా అవన్నీ
ఎందుకంటే చంద్రుడు ఉన్న దాంట్లోనే ఆత్మకారకుడు కూడా ఆయన. మనశ్శాంతి ఇవ్వాలనో, తీవాలనో ఆయన వల్లనే అయితది.
ఆయనే ఇయ్యాలన్న ఆయనే, తీయాలన్న ఆయనే.
తీయాలన్నా ఆయనే. ఎందుకంటే నేను ఒక విషయం నా ఎక్స్‌పీరియన్స్ కూడా చెప్పాలి.
చెప్పండి.
ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అదే అయిపోయింది ఇరవై సంవత్సరాల పైకనే. బట్ అప్పుడు ఏమైందంటే నాకు అసలు ఉదయం ఉదయం అయితే ఆ రోజు స్వామివారు చంద్రుడు కనిపిస్తున్నాడు. చంద్రుడంటే డైరెక్టు ఆయన నడుచుకుంటూ వస్తున్నాడు. ఆయన ఎంత అందం అంటే లోకంలో మనం ఫస్ట్ టైము చాలా అందమైన వాళ్ళు ఎవరు చూసామంటే చంద్రుడినే చెప్పాలి. <chuckles> అంత అసలు తన రూపం ఏంది?
అవును అవును.
తన అందం ఏంది? అసలు తను నడుచుకుంటూ వస్తున్నాడు ఒక టెంపుల్ దగ్గర. ఒక రాక్షసుడు ఆ చంద్రుడిని ఇట్లనే ఒక్క తిప్పు తిప్పుతున్నాడు. అంతే. నాకు కొన్ని రోజుల్లో నాకెంత డిప్రెషన్‌కి వెళ్ళిపోయానంటే నేను అది అయిపోయింది ఇరవై ఐదు సంవత్సరాలు ఉండొచ్చు. అసలు నాకు ఈ కల వస్తుంది. వెంటనే కేరళలో అమ్మవారు ఉన్నారు. అమ్మవారు ఎట్లానంటే ఇప్పుడు నారాయణి, భగవతి అమ్మవారు. అమ్మవారికి అసలు చూస్తే ఇట్లోంచి ఇదివరకు డ్రెస్ ఉంటది. పైన డ్రెస్ ఉండవు. మీకు తెలిసే ఉంటది.
ఓ ఓకే ఓకే.
నారాయణి అమ్మవారు ఎలా ఉంటారని. అసలు ఆమె ఏడుస్తుంది. ఆమెను ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు అని చెప్పి నన్ను బాధ పెట్టకూడదని ఆమె ఏడుస్తుంది.
బాబా.
ఇది ఏంది ఈ అమ్మవారు నేను ఎప్పుడు చూడలేదు. కొత్త రూపం అది. మనకసలు ఇంతవరకు ఈ అమ్మవారు నేను ఎక్కడనే చూసింది లేదని చెప్పేసి, తర్వాత అనుకుంటే నెట్‌లో ఏదో సెర్చ్ చేస్తున్నప్పుడు అప్పట్లో ఈ అమ్మవారి ఫోటో పాటల్లో కనిపించేటప్పుడు వచ్చింది. ఓహ్! అమ్మవారు ఈమెనేనా? అప్పుడు చెప్తుంది. నేను బాధపడుతున్నప్పుడు నారాయణి అని చెప్తుంది. నేను చూసింది లేదు. అట్లా ఈ పేరు చెప్తుందయితే. నాకు ఇంకా బాధ అనిపించింది. చంద్రుడు ఇట్లా రావడం ఏంది? ఒక అసురుడు ఆయన ఇట్లా పెట్టి ఇట్లా తిప్పడం ఏంది? అసలు చెప్పాలంటే ఆ రో అప్పుడు నాకు మానసికమైన బాధలు. అసలు ఇంత డిప్రెషనా అని. అప్పుడు నాకనిపించింది చంద్రుడు ఎంత ఇంపార్టెంటో, అసలు ప్రతి ఒక్కరికి కూడా మానసిక బాధలు వస్తుందంటే మేజర్ చంద్రుడి వల్లనే.
చంద్ర
అంటే నాకు ఆ అమ్మవారు అంత తొందరగా వచ్చి నాకు దర్శనం ఇచ్చి ఆ అమ్మ ఆ అమ్మవారు నన్ను చూసుకుంది. సో, నేను వెంటనే దాంట్లోంచి బయటపడాను. బట్ అయితే ఎప్పుడైనా డిప్రెషన్ అంటే అండి, ఒక విషయం ఏదన్నా హెల్త్ విషయం ఉంటుంది. లేదు ఫ్యామిలీ విషయం ఉంటుంది. లేదనంటే ఫైనాన్షియల్ విషయం ఉంటుంది. లేకపోతే వేరే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ సమస్యలు సమ్ ఏదైనా ఉంటుంది. ఆ డిప్రెషన్ ఏదో ఒక రీజన్ వల్ల వస్తుంది. ఒట్టిగా రాదు. సో, ఇది మనకొచ్చి భగవంతుడు అసలు అమ్మవారే మన గురించి ఏడుస్తున్నప్పుడు మనం ఎంత ఇది చేయాలని తర్వాత నాకు అస్సలు ఆ బాధలనేదే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క రోజుని మన ఏదో ఒక దేవుడు మనల్ని చూసుకొని కాపాడుతూ ఉంటారు. మన నమ్మకం మెయిన్.
అంతే.
లేకపోతే అమ్మవారు నాకు దర్శనం ఇవ్వాల్సిందేమి? ఆమె పేరు పేరు కూడా తెలీదు గదా!
అవసరం ఏముంది? అవును అవును అవును
సో, ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే చంద్రుడిదా ఆత్మకారకుడు, ఆరోగ్యానికి కారకుడు.
కారకుడు. సో
సో, అది జాతకంలో ఎవరికైతే బావుందో వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. ఆస్తులే లేకపోయినా ప్రశాంతంగా హ్యాపీగా బతికేస్తున్నారు.
<laughs> హ్యాపీగా ఉంటారు.
మీరు చూసే ఉండొచ్చు.
ఇప్పుడు గుడి గుడిసెల్లో ఉంటారు, ఎంత ఆనందంగా ఉంటారండి బాబు.
ఎన్ నిజం.
ఏడింటికి శుభ్రంగా తినేస్తారు, హాయిగా పడుకుంటారు.
అవును.
ఏ బాధలు లేదు, బందరు లేదు, గోల్డ్ పోయిందనో, బైక్ పోయిందనో, ఆస్తి లేదనో, అప్పులని ఏం లేదు, ప్రశాంతంగా ఉంటారు.
అస్సలు ఏమీ లేదు. <laughs> ఏం లేదు. సో, అది వాళ్ళ జాతకం.
అది కదా జీవితం అనిపిస్తుంది.
నిజంగా చంద్రుడు బావున్నాడు కాబట్టి.
నిజంగా ఆనందం కావాలి. రైట్ రైట్
కొన్ని జాతకాలు మీరేమన్నా చూడండి, చంద్రుడు బాలేకపోతే వాళ్ళు పడే బాధలు ఉంది చూడండి. అసలు అన్నీ ఉన్నాయి ఏమి వాళ్ళ మనశ్శాంతి లేకపోతే వేస్ట్ కదా!
ఇంకెందుకు అవన్నీ ఉండి?
సో, అది బాధపడుతున్నారు.
రైట్ రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ ఇట్లాంటి తీరని అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయి, వాటి నుంచి బయటపడాలి అనుకుంటే ఒకసారి మేడంని ఖచ్చితంగా కన్సల్ట్ చేయండి. జాతక పరిశీలన చేయించుకుని తద్వారా వచ్చేటటువంటి రెమెడీ ఏదైతే ఉందో అది కనుక ఫాలో చేస్తే గన్ షాట్, ఇంక అందులో తిరుగులేదు అని చెప్తున్నారు కాబట్టి డెఫినెట్గా.